అర్ధరాత్రి ఫ్యూయల్ అయిపోయిన కారణంగా ఈ విమానం యొక్క రెండవ ఇంజన్ కూడా షట్ డౌన్ అయింది. ఈ విమానం ఇప్పుడు మూడు వందల ఆరు మంది ప్యాసింజర్స్తో ఒక గ్లైడర్ లాగా మారిపోయింది మరియు ఇంధనం లేకుండా అట్లాంటిక్ మహాసముద్రం మీద ఎగురుతోంది. విమానం లోపల పూర్తి చీకటి కమ్ముకుంది. ఈ విమానం ఇప్పటికీ పోర్చుగల్ విమానాశ్రయానికి పదిహేడు వందల కిలోమీటర్ దూరంలో ఉంది. ఫ్లైట్ అటెండెంట్ ప్రయాణికులందరినీ అత్యవసర పరిస్థితికి సిద్ధం చేస్తుంది. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. గ్లోబల్ చాట్ తెలుగు ప్రేక్షకులకు స్వాగతం. గ్లోబల్ చాట్స్ తెలుగు ఛానల్ ద్వారా ప్రపంచంలో జరిగిన, జరుగుతున్న ఎన్నో సంఘటనలు, విషయాలను మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. Air Transat flight two three six ఇది అట్లాంటిక్ మహాసముద్రంపై ముప్పై తొమ్మిది వేల అడుగుల ఎత్తులో ప్రయాణిస్తోంది. విమానంలో రెండు వందల తొంభై మూడు మంది ప్యాసింజర్స్ మరియు పదమూడు మంది క్రూ ఉన్నారు. ఈ విమానం కెనడాలోని టొరంటో నుండి పోర్చుగల్లోని లిస్బన్కు వెళ్తోంది. ప్రయాణం ఏడు గంటల సమయం పడుతుంది. మొదటి కొన్ని గంటలు అంతా బాగానే ఉంది. రాత్రి ప్రయాణికులు విశ్రాంతి తీసుకుంటున్నారు. ఇంత సుదీర్ఘ ప్రయాణంలో పైలట్లకు పెద్దగా పని ఉండదు. విమానం ఎక్కువగా ఆటో పైలట్ మోడ్లోనే నడుస్తుంది. కెప్టెన్ రాబర్ట్ పిషే ఈ విమానాన్ని నడుపుతున్నారు. అతనికి పదహారు వేల విమాన ప్రయాణ గంటల అనుభవం ఉంది. అతని కో పైలట్ డర్క్ డియేగర్, అతనికి ఐదు వేల గంటల విమాన ప్రయాణ అనుభవం ఉంది. వారు సిస్టమ్ రీడింగ్స్ మరియు ఫ్యూయల్ క్వాంటిటీ చెక్ చేస్తున్నారు. అన్నీ నార్మల్గా ఉన్నాయి. టేక్ ఆఫ్ అయిన ఫోర్ అవర్స్ తర్వాత ఈ విమానం అట్లాంటిక్ మహాసముద్రం పైన ఉన్నప్పుడు పైలట్ ఇంజన్ నెంబర్ టూ అంటే కుడివైపు ఇంజన్ నుండి అబ్నార్మల్ రీడింగ్స్ రావడం గమనించాడు. రీడింగ్స్ ప్రకారం ఇంజన్ యొక్క ఆయిల్ ప్రెషర్ ఎక్కువగా ఉంది, ఆయిల్ క్వాంటిటీ తక్కువగా ఉంది, అలాగే ఆయిల్ టెంపరేచర్ తక్కువగా ఉంది. పైలట్స్ ఇద్దరు కూడా ఇలాంటి కాంబినేషన్ వార్నింగ్స్ ఎప్పుడూ చూడలేదు. నార్మల్గా ప్రయాణంలో ఆయిల్ టెంపరేచర్ పెరుగుతుంది. పైలట్స్ తమ ఫ్లైట్ మాన్యువల్ని చెక్ చేయడం స్టార్ట్ చేశారు, ఇలాంటి వింతైన రీడింగ్స్ గురించి ఎక్కడన్నా ఏదన్నా దొరుకుతుందని. కానీ ఈ కాంబినేషన్లో ఉన్న రీడింగ్స్ వార్నింగ్ ఎక్కడ కూడా మాన్యువల్లో లేదు. అప్పుడు పైలట్స్ కెనడాలోని ఎయిర్ ట్రాన్సిట్ మెయింటెనెన్స్ కంట్రోల్ సెంటర్ని సంప్రదించి వారిని ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ అడిగారు. వాళ్ళు మీ రీడింగ్స్ నోట్ చేస్తూ ఉండండి, త్వరలోనే ఈ సమస్యకి సొల్యూషన్ చెప్తామని అన్నారు. అరగంట తర్వాత కాక్పిట్ డిస్ప్లేలో ఒక అడ్వైజరీ మెసేజ్ కనపడుతుంది. పైలట్ ఫ్యూయల్ ఇండికేషన్ను చూసినాక వారికి అర్థమైంది ఏంటంటే ఫ్లైట్ వింగ్స్లో ఫ్యూయల్ ఇంబ్యాలెన్స్ ఉందని. విమానం వింగ్స్లో ఫ్యూయల్ ఉంటుందనే విషయం కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. ఫ్లైట్ని బ్యాలెన్స్ ఉంచడానికి రెండు వింగ్స్లో ఫ్యూయల్ని సమానంగా నింపుతారు. కానీ ఫ్లైట్ రీడింగ్స్ ప్రకారం లెఫ్ట్ వింగ్లో ఫ్యూయల్ సరిగ్గా ఉంది, కానీ రైట్ వింగ్లో తక్కువ ఫ్యూయల్ ఉంది. ఈ ఫ్లైట్లో నలభై ఎనిమిది మెట్రిక్ టన్నుల ఫ్యూయల్ నింపబడింది. ఇలాంటి ఫ్యూయల్ ఇంబ్యాలెన్స్ నార్మల్గా జరగదు. అయితే ఇందులో ఎమర్జెన్సీ కండిషన్ ఏమీ లేదు.
ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి పైలట్స్ రెండు వింగ్స్ మధ్యలో ఉండే డివైడింగ్ వాల్ని ఓపెన్ చేస్తారు. ఆ తర్వాత రెండు వింగ్స్లో ఫ్యూయల్ బ్యాలెన్స్ అవుతుంది. అదే పని ఈ విమాన పైలట్స్ కూడా చేశారు. వారు లెఫ్ట్ వింగ్లోని ఫ్యూయల్ని రైట్ వింగ్లోకి ఫ్లో చేసి రెండు వింగ్స్లో ఫ్యూయల్ బ్యాలెన్స్ చేశారు. అయితే రైట్ వింగ్లో ఫ్యూయల్ లీకేజీ అవుతుందనే విషయం పైలట్స్కి తెలియదు. కొంత సమయం తర్వాత పైలట్స్ ఫ్యూయల్ రీడింగ్స్ మళ్ళీ చూస్తారు. మళ్ళీ రైట్ వింగ్లో ఫ్యూయల్ తగ్గడం గమనిస్తారు. బహుశా ఇది కంప్యూటర్ ఎర్రర్ అయి ఉండవచ్చని కెప్టెన్ భావిస్తాడు. కెప్టెన్ ఫ్లైట్ అటెండెంట్ని పిలిచి రైట్ వింగ్లో ఏదైనా ఫ్యూయల్ లీకేజీ లేదా ఏదైనా అబ్నార్మాలిటీ ఉందో టార్చ్తో చెక్ చేయమని చెప్తాడు. అటెండర్ చెక్ చేయడానికి ట్రై చేస్తుంది, కానీ చీకట్లో టార్చ్ వెలుగులో ఆమెకి ఏమీ కనిపించదు. రెండు వింగ్స్లో ఫ్యూయల్ బ్యాలెన్స్ చేసిన పది నిమిషాల తర్వాత ఇన్స్ట్రుమెంట్లో రీడింగ్ చూస్తే ఫ్యూయల్ చాలా తక్కువ చూపిస్తుంది. వారు ఆ ఫ్యూయల్తో పోర్చుగల్లోని లిస్బన్ చేరుకోవడం చాలా కష్టం. ఇప్పుడు నిజంగానే సీరియస్ కండిషన్లోకి వారు చిక్కుకున్నారు. వారి ప్లేన్ అట్లాంటిక్ మహాసముద్రం సగం దాటింది. మిగిలిన ఫ్యూయల్తో యూరోప్ చేరుకోవడం చాలా కష్టం. అప్పుడు వారు ట్రాఫిక్ కంట్రోల్లో ఫ్యూయల్ ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు. వారికి ఇప్పుడు దగ్గరలో ల్యాండింగ్ ఆప్షన్ అజోర్స్ ఐలాండ్ ఉంది. ఇది పోర్చుగల్ భూభాగంలో ఒక భాగం. ఈ ఐలాండ్ అట్లాంటిక్ మహాసముద్రం మధ్యలో ఉంది. వారు ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం ఈ ఐలాండ్ యొక్క ఎయిర్పోర్ట్ని చూస్ చేసుకున్నారు. కొద్ది నిమిషాల్లో రైట్ వింగ్లో ఫ్యూల్ అయిపోయింది. కెప్టెన్ లెఫ్ట్ వింగ్ థ్రస్ట్ని పెంచాడు. ప్లేన్ ఒక్క ఇంజన్ సహాయంతో ఎగరగలదు, కానీ ముప్పై తొమ్మిది వేల అడుగుల ఎత్తులో అది కష్టం. కాబట్టి విమానాన్ని నెమ్మదిగా హైట్ తగ్గించడం ప్రారంభిస్తారు. విమానంలో కేవలం ఆరు వందల కేజీల ఫ్యూయల్ మాత్రమే మిగిలి ఉంది. కానీ అజోర్స్ ఐలాండ్ ఎయిర్పోర్ట్ ఇంకా రెండు వందల నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. అప్పటికే ప్యాసింజర్స్కి పరిస్థితి అర్థమవుతుంది. నెక్స్ట్ టెన్ మినిట్స్ వరకు సింగిల్ ఇంజన్తో విమానం ఎగురుతుంది. రైట్ ఇంజిన్ ఆగిపోయిన పదమూడు నిమిషాల తర్వాత లెఫ్ట్ ఇంజిన్ కూడా ఫ్యూయల్ అయిపోవడం కారణంగా షట్ డౌన్ అవుతుంది. అంతే, ఇప్పుడు ఆ ప్లేన్ మూడు వందల ఆరు మంది ప్రయాణికులతో ఒక గ్లైడర్ లాగా మారి చాలా వేగంగా కిందికి వస్తుంది. ఇంకా విమానాశ్రయం నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్లేన్ లోపల పూర్తిగా చీకటి కమ్ముకుంటుంది. ఎందుకంటే రెండు ఇంజన్స్ ఆఫ్ అయిపోయినాయి కనుక ఇంజన్స్ ఆఫ్ అయినప్పుడు జనరేటర్ కూడా పనిచేయదు. అందుకు ప్రతి ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ అయిపోతుంది. ప్యాసింజర్స్ అందరూ భయాందోళనకు గురయ్యారు. ప్లేన్ కింది భాగంలో ర్యామ్ ఎయిర్ టర్బైన్ అనే పరికరం ఉంటుంది. ఇది ఎమర్జెన్సీ టైంలో స్టార్ట్ అవుతుంది. ఇది చిన్న ప్రొపెల్లర్ లాంటిది, గాలి సహాయంతో తిరుగుతుంది. దీని ద్వారా లిమిటెడ్ ఎలక్ట్రిసిటీ మరియు హైడ్రాలిక్ సిస్టమ్ నడుస్తాయి. తద్వారా ప్లేన్ని కంట్రోల్ చేయవచ్చు. కెప్టెన్ కో పైలట్తో మనం ఎంతసేపు గ్లైడ్ చేయగలమో క్యాల్కులేట్ చేయమని చెప్తాడు. కో పైలట్ ప్రకారం ఇప్పుడు వారు ముప్పై వేల అడుగుల ఎత్తులో ఉన్నారు. నిమిషానికి రెండు వేల అడుగుల దిగువకు వస్తున్నారు. కాబట్టి దాదాపు పద్నాలుగు నుండి పదిహేను నిమిషాల పాటు గాల్లో గ్లైడ్ చేయగలరు.
అయితే కెప్టెన్ ఈ క్యాల్కులేషన్ ద్వారా ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళడం కష్టమని భావిస్తాడు. బహుశా నీటిలో ల్యాండింగ్ చేయాల్సి వస్తుందని ప్రయాణికులను అత్యవసర పరిస్థితికి సిద్ధం చేయమని ఆదేశిస్తాడు. క్యాబిన్లో ఆక్సిజన్ కొరత వల్ల వాళ్ళు మాస్క్ ధరిస్తారు. ఫ్లైట్ అటెండెంట్ ప్యాసింజర్స్ అందరినీ లైఫ్ జాకెట్స్ ధరించమని చెబుతుంది. విమానం నీటిలో ల్యాండింగ్ చేసేటప్పుడు ఈ లైఫ్ జాకెట్స్ ఇన్ఫ్లేట్ చేయాలి అని ఫ్లైట్ అటెండెంట్ చెప్పగానే ప్యాసింజర్స్ అది ఊహించుకుని చాలా భయపడిపోతారు. మరోవైపు ఇంకా ఎయిర్పోర్ట్ ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. కంట్రోల్ టవర్తో పైలట్ సంప్రదింపులు జరుపుతారు. ఎయిర్పోర్ట్లో అందరూ ప్లేన్ క్రాష్ ల్యాండింగ్ కోసం ప్రిపేర్ అవుతారు. ఫైర్ సిబ్బంది, అంబులెన్స్ మరియు హెలికాప్టర్ కూడా అక్కడికి వచ్చేస్తాయి ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి. కెప్టెన్ ప్లేన్ని మాక్సిమం హైట్లో ఉంచడానికి ట్రై చేస్తాడు. ఎందుకంటే ఫ్లైట్ చాలా కిందికి వచ్చేస్తే దాన్ని మళ్ళీ పైకి లేపడం కష్టం. ఎయిర్పోర్ట్ వరకు విమానాన్ని ఎలాగోలా కెప్టెన్ హైట్లో ఉంచి నడిపిస్తాడు. దానివల్ల ఒక కొత్త సమస్య వచ్చి పడుతుంది. విమానం అనుకున్న దానికంటే ఎక్కువ ఎత్తులో ఉంది మరియు దాని స్పీడ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు విమానం పదమూడు వేల అడుగుల ఎత్తులో ఉంది మరియు దాని స్పీడ్ మూడు వందల డెబ్బై కిలోమీటర్స్ పర్ అవర్గా ఉంది. ల్యాండింగ్ చేయడానికి ప్లేన్ ఆల్టిట్యూడ్ మూడు వేల ఫీట్లో ఉండాలి. అలాగే speed two forty kilometres per అవర్గా ఉండాలి. కాబట్టి కెప్టెన్ ఈ విమానం యొక్క ఎత్తును మరియు వేగాన్ని తగ్గించడానికి చాలా పెద్ద డెసిషన్ తీసుకుంటాడు. ఒక త్రీ సిక్స్టీ డిగ్రీస్ టర్న్ కొట్టడానికి కెప్టెన్ భావిస్తాడు. తద్వారా ఆల్టిట్యూడ్ మరియు స్పీడ్ కూడా తక్కువ అవుతాయి. ప్లేన్ని పైలట్స్ ఇంజన్ పవర్ లేకుండా ల్యాండింగ్ చేయడానికి ఒకే ఒక అవకాశం ఉంది మరియు ఎలాంటి పొరపాటుకు అవకాశం లేదు. కెప్టెన్ విమానాన్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్ టర్న్ చేశాడు. దీని కారణంగా ఎత్తు త్రీ థౌజండ్ ఫీట్ వరకు చేరుకుంటుంది. అయితే విమానం వేగం మాత్రం త్రీ సెవెంటీ కిలోమీటర్స్ పర్ అవర్గానే ఉంటుంది. ఒకవేళ ఇదే వేగంతో ల్యాండింగ్ చేస్తే విమానాన్ని ఆపడానికి ఫ్లాప్స్ కానీ, స్పాయిలర్స్ కానీ, రివర్స్ థ్రస్ట్ కానీ ఏవీ లేవు, ఒక్క ఎమర్జెన్సీ బ్రేక్ తప్ప. ప్లేన్ ఇప్పుడు ల్యాండింగ్ కోసం ప్రిపేర్ అయ్యింది. ల్యాండింగ్ తర్వాత దాన్ని ఆపడం ఒక పెద్ద కష్టమైన పనిగా మారింది. అందరూ ప్యాసింజర్స్ ఎమర్జెన్సీ పొజిషన్లోకి వచ్చేస్తారు. ప్లేన్ టైర్స్ రన్వేని తాకగానే విమానం కొన్ని అడుగుల ఎత్తుకు ఎగిరి మళ్ళీ రన్వేని తాకుతుంది. అదే సమయంలో ఎనిమిది టైర్స్ బర్స్ట్ అయిపోతాయి. కెప్టెన్ తన శాయశక్తులా విమానాన్ని ఆపడానికి ట్రై చేస్తాడు. ప్లేన్ మెల్లిగా స్పీడ్ తగ్గుతూ రన్వేపై ఆగిపోతుంది. ఈ విమానంలో ఉన్న మొత్తం మూడు వందల ఆరు మంది పూర్తిగా సురక్షితంగా ఉన్నారు. ఈ విమానంలో ఉన్న వారందరినీ తొంభై సెకండ్లలో ఇవాక్యువేట్ చేశారు. ఇద్దరు పైలట్ని ఎంతో అప్రిషియేట్ చేశారు. ఎందుకంటే ఏవియేషన్ చరిత్రలోనే అత్యంత దూరం విమానాన్ని ఇంజన్ సహాయం లేకుండా గ్లైడ్ చేయడం, అది కూడా ప్రతి ప్యాసింజర్ ప్రాణాన్ని సురక్షితంగా ఉంచినందుకు. విమానం రైట్ ఇంజన్లో ఫ్యూల్ లీకేజ్ ఎలా అయింది అనే ఘటనపై విచారణ మొదలైంది. విమానం మెయింటెనెన్స్ సమయంలో హైడ్రాలిక్ పంపును మార్చినట్లు వారు కనుగొన్నారు. దాని రీప్లేస్మెంట్ టైంలో ఫ్యూల్ లైన్ మిస్రూట్ అయి వేరే కాంపోనెంట్స్తో కాంటాక్ట్ అయ్యి బర్స్ట్ అయిన కారణంగా ఫ్యూల్ లీకేజీకి దారితీసింది. అదృష్టవశాత్తు ఈ ప్యాసింజర్ ప్లేన్ ఈ ఘటన నుంచి బయటపడింది. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు గ్లోబల్ చాట్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో అద్భుతమైన వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు.